ఎందుకు మీకు ఓటు వేయాలి సార్?
vijayawada west ని బెస్ట్గా చేస్తాను ఆంధ్రప్రదేశ్లో. గ్రౌండ్ రియాలిటీ మర్చిపోయే వ్యక్తిని కాదు నేను. కుల మతాల బేసిస్తో నాయకుడు అవుతాడనే విషయం నేను నమ్మనండి.
vijayawada లో ప్రచారం పీకి చేరుకుంది. ప్రస్తుతం vijayawada west కూటమి అభ్యర్థి మనతో ఉన్నారు sujana chowdary. ఆయన అడిగి ప్రచారం ఎలా జరుగుతుందని తెలుసుకుందాం. సార్, ఒకే ఒక స్ట్రైట్కి వచ్చాను, ఎందుకు మీకు ఓటు వేయాలి సార్?
ఎందుకు ఓటేయాలంటే నా అనుభవం చూసి, నా కమిట్మెంట్ చూసి ఓటేయాలి అని అడుగుతున్నాను.
మిమ్మల్ని ఓన్ చేసుకున్నారు ఇక్కడ ప్రచారంలో. ఇక్కడ అంటే బయట నుంచి వచ్చారనే ప్రచారం చాలా ఎక్కువగా చేస్తున్నారు మీ ప్రత్యర్థులు.
అంటే ప్రత్యర్థి పార్టీ వాళ్ళు ఇంకేమీ చేయటం చేతకాక అది చేస్తూ ఉన్నారు. ప్రజలు బ్రహ్మరథం పడుతున్న తీరు చూస్తుంటే మాత్రం నన్ను ఓన్ చేసుకున్నారు.
vijayawada westకి మీరు చేసేది ఏంటి గెలిస్తే?
vijayawada westని బెస్ట్గా చేస్తాను ఆంధ్రప్రదేశ్లో.
అంటే ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా కొన్ని పాయింట్స్, నేను గెలిస్తే ఇవి చేస్తానని చెప్పేవి, అలాంటివి ఏమున్నాయి?
అవి ఆల్రెడీ నేను అంటే కనకదుర్గమ్మ కొండని ఇంద్రకీలాద్రి ఆధ్యాత్మిక క్షేత్రం కింద తయారు చేయటం, తర్వాత ఎర్రకట్ట నుంచి ఒక ఫ్లైఓవర్ వేయటం గాంధీ హిల్స్ దాకా, తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం ఆధునీకరణ చేయటం, అంటే ఎస్టీపీ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెడతాం, మినరల్ వాటర్ ప్లాంట్స్ పెట్టించడం, కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మెటీరియల్ లిఫ్ట్లు పెట్టాలి. మనుషులందరికీ లిఫ్ట్లు వేయించడం అని నేను చెప్పట్లా, కనీసం వాళ్ళు సరుకు తీసుకెళ్ళటానికి కొన్ని లిఫ్ట్లు పెట్టాలి. అది ఇన్హ్యూమన్గా ఉంది ప్రస్తుతం, వాళ్ళు మెడ మీద వేసుకుని వెళ్ళటం, ఇలాంటివన్నీ ఉన్నాయి కొన్ని.
క్లాస్ ఏరియా నుంచి వచ్చారు, ఇది పూర్తిగా మాస్, ఇక్కడ మమేకం అవగలుగుతున్నారా మీరు?
బ్రహ్మాండంగా, అందులో అనుమానమే లేదు. ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళమే కదా, వెళ్ళి గ్రౌండ్ రియాలిటీ మర్చిపోయే వ్యక్తిని కాదు నేను.
42,000కు పైగా ఇక్కడ ముస్లిం ఓటింగ్ ఉంది, మీ ప్రత్యర్థి ముస్లిం, అది మీకు ఇబ్బంది కలిగించదు? ఎందుకంటే ఇక్కడ మోడీ షో కానీ.
నేను కుల మతాల బేసిస్తో నాయకుడు అవుతాడనే విషయం నేను నమ్మనండి. మన కెపాసిటీ ఏమిటి, <clears throat> మన సమర్థత ఏంటి, సామర్థ్యం ఏంటి చూపించుకొని ప్రజల యొక్క మన్ననను కోరుకోవాలి. డెఫినెట్గా నాకు ఓట్లు వేస్తారని నా నమ్మకం.
Thank you sir. అదే sujana chowdary మనసులో మాట. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.